ఈరోజు మన ఆదోని మండలంలో ఉన్నటువంటి మండిగిరి పంచాయతీ, సాదాపురం పంచాయతీ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు, వ్యాపారస్తులు, నూతనంగా ఇల్లు నిర్మించుకున్నటువంటి బాధితులు, అలాగే ప్లాట్లు అమ్ముకున్న వారు, కొనుక్కున్న వారు బాధితులు ఈరోజు నా దగ్గరకు వచ్చి వారు ఒక విషయం, అక్కడున్న ప్రాబ్లం నా దృష్టి తెచ్చారు. ఆ విషయం ఏమిటంటే, మండిగిరి సాదాపురం గ్రామ పంచాయతీలో దాదాపు గత నెల రోజుల నుంచి రిజిస్ట్రేషన్ కావడం లేదని చెప్పి నా దృష్టి తెచ్చినారు. అదే విషయాన్ని ఇక్కడికి సబ్ రిజిస్టర్ మేడం దృష్టి తీసుకొచ్చి ఎందుకు కావడం లేదని కనుక్కుంటే మేడం గారు ఇచ్చిన సలహా ఏమంటే, సాదాపురం మండిగిరిలో ఉన్నటువంటి 3 సచివాలయాలు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మ్యూటేషన్ నెంబర్ అడుగుతుంది, ఆ నెంబర్ రావడం లేదు. మేడం ఎందుకు నెంబర్ రావడం లేదంటే, మీకు రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి మున్సిపాలిటీ పరిధిలోని పక్కన ఉన్నటువంటి ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి సచివాలయం నెంబర్ వేసుకొని రిజిస్టర్ చేసుకోండి అని చెప్తుంది. కానీ అది ఎంతవరకు న్యాయము కాదనుకుంటాం. ఎందుకంటే ఫ్యూచర్లో వ్యాపారస్తులు కానీ అమ్ముకున్న వాళ్ళు కానీ రేపొద్దున లీగల్ ఒపీనియన్ పోయినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తుంది.
లీగల్ ప్రాబ్లమ్స్
అదే రకంగా గజం రేటు మండిగిరి పంచాయతీలో ఉన్నటువంటి 6,000 రూపాయలు గజం రేటు ఉంది. అదే రకంగా ఆర్టీసీ కాలనీలో పోతే 7,500 రూపాయలు గజం రేటు ఉంది.
7.5 వేలు
ఈ రకంగా గవర్నమెంట్కి కట్టాల్సిన చలనంలో తేడా రావడమే కాక ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే లీగల్గా కూడా అది వద్దని చెప్పి మాకు లీగల్గానే ఇంకా 2 రోజులు లేట్ అయినా కూడా లీగల్గా కావాలని చెప్పి వీరందరూ నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు.
సరౌండ్లు పడతాయి.
కానీ రిజిస్టర్ ఆఫీస్ వారు మేడం ఏమంటుందంటే, ఇది టెక్నికల్ ఇష్యూ కాబట్టి మా చేతిలో లేదు, జిల్లా స్థాయికి రాసి పంపించినాము, వాళ్ళు పరిష్కారం చేస్తామంటున్నారని చెప్పింది. కానీ ఇప్పుడు ఇంకా పరిష్కారం కాలేదు. ఇందువల్ల ఇంతమంది చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి ఈ రోజే వీళ్ళు ఈ సమస్య నా దృష్టి తెచ్చినారు.
రెండోసారి మూడోసారి
నేను కూడా వీలైనంత వరకు నా లెటర్ ప్యాడంలో కూడా మేడం గారికి లెటర్ రాసడం జరిగింది. ఈ రోజు రేపు వరకు చూసి జిల్లా అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ వీలైతే రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి తీసుకుపోయి కూడా వీలైన తొందరలో వీళ్ళు సమస్య పరిష్కరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. నా పేరు Ramakrishna, housing corporation director.
Andhra Pradesh Andhra Pradesh Andhra Pradesh
2 నెలల నుంచి
20 రోజులే, 20 ఇప్పుడు వీళ్ళైతే నెల రోజులనే అంటున్నారు, కానీ మేడం కడితే 20 డేస్ అయిందన్నారు.
25
మా దృష్టికి రావడం అయితే ఈరోజు మా దృష్టికి వచ్చింది. మేము కూడా బాధ్యతలు తీసుకొని తొందరగా పరిష్కరిస్తాం. సరే, ఇబ్బంది 20 రోజులైనా లేట్ అయినా కాదనిలే, 20 రోజులైతే కూడా లేట్ అయ్యింది.
AP
ఎందుకంటే ఇది ఒక రోజు 2 రోజుల్లో పరిష్కరించిన విషయము. మరి ఎవరు నెగ్లెక్ట్ వల్ల డిలే జరిగిందో జరిగింది. ఇలాంటి డిలే వల్ల మా కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మా కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాకోకుండా ఎక్కడో చిన్న టెక్నికల్ ప్రాబ్లం జరిగేటివి ఏదో చిన్న అధికారులు ఎక్కడ నెగ్లెక్ట్ వల్ల జరిగే దానికోసము కూటమి గవర్నమెంట్కి చెడ్డ పేరు రావడానికి అవకాశం లేదు. మా దృష్టికి వచ్చింది కాబట్టి మా కూటమి నాయకుల దృష్టి కూడా, మా ఇన్ఛార్జి మీనాక్షి దృష్టి కానీ స్థానిక ఎమ్మెల్యే దృష్టి కానీ తీసుకుపోయి ఈ సమస్యని తొందరలోనే పరిష్కారం చేస్తానని చెప్పి ఈ సభంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు లెటర్ ఇచ్చినారు కదా, ఏం చెప్పింది మేడం?
అదే డిఆర్తో మాట్లాడతానండి, ఆయన మీటింగ్లో 1 అవర్ తర్వాత మా డిఆర్తో మాట్లాడుతానండి.
ఆ మాట చెప్పబట్టి నెల నుంచి చెప్తున్నారని అదే మాట చెప్తున్నారు.
అవును అవునవును,
దానిపైన మీరు ఏం అడిగినారు ఆమెకి?
అదే చెప్తా. అప్పుడు గంట తర్వాత తెలుస్తుంది కదా ఆయన ఏం చెప్తారనేది.
సేమ్ ఇది రొటీన్ చెప్తుంది.
ఇప్పుడు ఈమె చెప్పింది, గంట తర్వాత ఆయన మాట్లాడతారు, అప్పుడు నేను కూడా మాట్లాడతా ఆయనతో.
ఇది పైన మాట్లాడతాను, పైన
ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టి తెలుస్తుంది. ఆయన చెప్పేదాన్ని సమాధానం బట్టి ఇంకా పై ఆఫీసర్ దగ్గర పోతాం.
సాంకేతిక లోపం ఉందని చెప్తున్నారు. సాంకేతిక లోపంతోనే ఇట్లా అవుతుందని అదే నెల నుంచి అదే మాట చెప్తుంది. మరి మీ
దాదాపు 200 డాక్యుమెంట్లు, 300, 200 నుంచి 300 డాక్యుమెంట్ల వరకు పెండింగ్ కూడా అని చెప్పినారు. ఈ డాక్యుమెంట్లు గవర్నమెంట్ కూడా రెవెన్యూ దాదాపు 2 కోట్ల వరకు రావచ్చు చలానా రూపంలో.
గవర్నమెంట్కి ఆదాయం అంతా ఇది.
ఈ రెవెన్యూ కూడా కొంచెం గవర్నమెంట్ డిలే జరిగినట్టే. కానీ ముఖ్యంగా రెవెన్యూ ఈ రోజు కంటే రేపు వస్తుంది. బాధితులు, ముఖ్యంగా బాధితులకు అవసరాలు తీర్చాలి మనం. రెవెన్యూ గురించే కాకుండా రెవెన్యూ ఈ రోజు కన్నా రేపు రిజిస్టర్ ఎప్పుడు అయినప్పుడు వస్తుంది. కానీ ఎక్కడో వేరే ఊరు నుంచి కూడా రిజిస్ట్రేషన్ కోసం వచ్చి వాళ్ళు బయట దేశాల నుంచి వచ్చి ఉంటారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఉంటారు, వేరే జిల్లాల నుంచి వచ్చి ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, 4 రోజులు సెలవు పెట్టి వచ్చి ఉంటారు. వాళ్ళు దానికోసం ఇక్కడే వెయిట్ చేయలేరు కదా. డబ్బులు పెట్టుకుని ఉన్న వాళ్ళు కూడా ఎన్ని రోజులు డబ్బులు పెట్టుకుని ఉండలేరు.
గజం రేటు 6,000 ఉంది కదా, 7,000 చెప్పినారని మీరు.
అంటే మున్సిపాలిటీ పరిధి వచ్చినప్పుడు గజం రేటు మారిపోతుంది. వాళ్ళు అర్బన్, మా రూరల్లో ఉండే ప్లాట్స్ అర్బన్ వేసేటప్పటికి మున్సిపాలిటీ పరిధి వచ్చినప్పుడు గజం రేటు ఈ రోజు వాళ్ళు సరే చేసుకుంటే అన్నా రేపు మాకు నోటీసులు రావచ్చు, లేకుంటే దాని మీద అడిషనల్ మీరు స్టాంప్ డ్యూటీ కట్టమని చెప్పేసి మాకు తాకీదులు రావచ్చు.
ఆ రకం కాదులే, కరెక్ట్గానే సమస్య సాల్వ్ చేసి కరెక్ట్గానే వీళ్ళు తర్వాత ఫ్యూచర్లో కూడా లీగల్ ప్రాబ్లం రాకోకుండా చేపిస్తాం. తొందరలోనే మాట్లాడి చేపించేస్తాం. బాధ్యత కూడా డిలే అయినందుకు కూడా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకొక 4-5 రోజులు సర్దుకుంటే వీళ్ళని తొందరగా పరిష్కారం చేస్తాం.